అన్నా మేము అన్నా మేము తిరుపతి నుంచి వచ్చామన్నా ఆర్టీసీ తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ స్టాండ్ నుంచి వచ్చామన్నా మా తిరుపతి నియోజకవర్గం అన్నా మాకు మా ఆటో కార్మికులకు అమ్మఒడి మరియు వాకుల మిత్ర ఆరోగ్యశ్రీ పథకాలలో ప్రతి మా స్టాండ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ మీ పథకాల్లో లబ్ధి పొందుతున్నారన్నా అదేవిధంగా తిరుపతిలో మా ఆటో సమస్యలు ట్రాఫిక్ సమస్యలు కూడా అతి రెండు సంవత్సరాల్లో మా అభియాన్న గారు ఆ ట్రాఫిక్ సమస్య కూడా తీర్చి తిరుపతి సుందరీకరించి ప్రతి ఒక్క రోడ్డుని వెడలం చేయడం జరిగిందట మేము చాలా సంతోషంగా వెస్ట్ చేస్తున్నాం అదేవిధంగా మా డ్రైవర్కి మీరు అనంతపురం జిల్లా సింగరేఖన్న శాసనసభ్యులుగా మా డ్రైవర్ కు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం మాకు చాలా ఆనందకరము అయినప్పటికీ మమ్మ మీరు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసిన వెంటనే చాలా సంతోషపడి ఉన్నాం మేము మళ్ళా వెంటనే కూడా చాలా బాధపడినాం ఎందుకంటే ఆ అవతల సైడు మమ్మల్ని డ్రైవర్లందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడాడు మాకు చాలా బాధాకరమైంది ఈ ఎలక్షన్ లో రాబోయే నలభై రోజుల్లో అన్నా మేము చంద్రబాబు నాయుడికి ఏ విధంగా గుండపాఠం చెప్తామనేది ఈ నలభై రోజుల తర్వాత ఓటుతో ఓటుతో గుండపాఠం చెప్తామని సభ తెలు జై జగన్ అన్న తిరుపతి శ్రీకాళహస్తి నుంచి డ్రైవర్ సోదరులు వచ్చారు ఇక్కడ మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్ల సోదరుల గుండె ఈ రోజు జగనన్న జగనన్న అని మాట్లాడుతోంది డ్రైవర్లకి ఆత్మగౌరవం అనేటటువంటిది ఈ రోజున చేసి చూపించినటువంటి జగనన్నకి ఈ రోజు డ్రైవర్ సోదరులందరూ కూడా ఆటోలా టిప్పర్లా లారీలా లేకపోతే మరొకటి బైక్ లా అనేటటువంటి కాదు డ్రైవ్ చేస్తున్న ఎవరైనా కూడా సురక్షిత ప్రయాణం జగన్ అన్నతోనే సాధ్యం అనేటటువంటిది ఈ రోజు అందరూ నమ్ముతున్నటువంటి నిజం ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే ఒకళ్ళిద్దరు కూర్చోవాలన్నా ఒక నిమిషం అందరూ కూర్చుంటేనే అన్న మాట్లాడతారు దయచేసి కూర్చోండి జగన్ గారు నా పేరు సుధాకర్ నేను తిరుపతి నుంచి వచ్చాము నేను ఇరవై రెండు వేలుగా ఆటో తోలుతున్నాను ఆటో నేను నమ్ముకొని బతుకుతున్నాము ఈ రోజు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు లబ్ధి పొందినాము డోక్రా మైల్ సంఘాల నుంచి ఒక కొద్దిగా అమౌంట్ కూడా మాకు ప్రతి సంవత్సరం వచ్చింది దానివల్ల మా కుటుంబం ఆర్థికంగా చాలా ముందుకు పోయింది ఈ ఇప్పుడు ప్రతి ఆటో డ్రైవర్ కి లైసెన్స్ ఉండే వాళ్ళకి ప్రతి పదివేల రూపాయలు ఇస్తున్నారు అదేవిధంగా ఈ యొక్క సంస్థను నమ్ముకొని లైసెన్సులు తీసుకొని ఆటోలు నడుపుకుంటూ ఉన్నారు వాళ్ళకు కూడా పదివేల రూపాయలు సహాయం చేయాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము దయచేసి జగన్ జై జగన్ జై జై జగన్ అందరూ కూర్చోవాలని కూర్చుంటే అన్న మాట్లాడతారు కూర్చుండి ముఖ్యమంత్రి గారికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్ నేను తిరుపతి నుంచి వచ్చాను తిరుపతిలో శ్రీనివాసం దగ్గర శేషాద్రి ట్యాక్సీ యూనియన్ లో నేను ఒక సభ్యుడిని పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ట్యాక్సీ నడిపి జీవనం సాగిస్తున్నాను ఆ తర్వాత మీరు మీ పార్టీ అధికారంలో వచ్చాక మీ ప్రభుత్వంలో పొందినటువంటి పథకాలు అంబవడి ఒకసారి వాహన మిత్ర నాలుగు సార్లు నా భార్యకి సంఘం తరఫున డోకరా సంఘం తరఫున లబ్ధి పొందాను తర్వాత మా భార్యకి నలభై ఐదు వేల రూపాయలు వచ్చింది మా అమ్మాయికి డిగ్రీ చదివితే ఫీజు రియన్స్ వచ్చింది నాకు రెండు వేల ఇరవై మూడు మే ఇరవై రెండో తారీఖు గుండెపోటు వచ్చింది నాకు మీరు మీరు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ నన్ను కాపాడింది జీవితంలో మిమ్మల్ని నాది కడప జిల్లా రాయచోటి కాకినాయకుంట గ్రామంలో జన్మించాను తిరుపతిలో స్థిరపడ్డాను ఆ తర్వాత ఎమ్మెడు ఇక రాబోయే కాలంలో కొంతకాలం కొన్ని సంవత్సరాలు కొన్ని మారిగా పది నుంచి పదిహేను సంవత్సరాలు జై జగన్ జై జగన్ జగన్ అన్న రెండు వేల నాలుగు నుంచి కాళాసులో నేను ఆటో నడుపుతున్నాను నా పేరు రవికుమార్ రెడ్డి రెండు వేల నాలుగు నుంచి ఆటో నడుపుతున్నాను ఆటో ద్వారా జీవనం పొందుతున్నాను అయితే మీరు పెట్టిన పథకాలన్నీ మరి అందరికీ పేదవారికి ఆయన అయిపోయి బా ఎస్పీ మైక్ మధ్యలో ఒక నిమిషం మా మైక్ ఏదో ఇది కట్ అయిపోయింది ఇంకో మైక్ తీసుకుని ఒక్క నిమిషం నాకు అయిపోయి చేసింది పెద్ద పెద్ద ఒక్క నిమిషం మాట్లాడండి మీరు జయన నేను రెండు వేల నాలుగు నుంచి కాళాస్తులో ఆటో నడుపుతున్నాను మరి అయిపోయినా ఎనికొద్దాం నేను అయిపోయినా నేను రెండు వేల నాలుగు నుంచి ఆటో నడుపుతున్నాను నా పేరు రవికుమార్ రెడ్డి అలా వేసిన పథకం అందరికీ వర్తించింది ప్రతి ఒక్కరికి అలాగే పిల్లలకి అమ్మఒడి చేశావు ప్రతి పేదవారు పిల్లలు చదువుకునేదానికి మంచి కార్యక్రమం చేశావు అన్ని పథకాలు అందరికీ అందేటట్టుగా చేస్తున్నావు ఇంకా చేయవలసింది కొంచెం ఉన్నదన్నా మీరు గుర్తుపెట్టుకోండి ఆటో డ్రైవర్లంతా మీ పక్షంగా ఉండి ప్రతి ఒక్కరూ నీ నీవే సీఎం ఇప్పుడు మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ సీఎం మళ్ళీ సీఎం జై జగన్ అన్న జై జగన్ హలో నమస్తే సార్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా వైపు నుంచి స్వాగతాంజులు నా పేరు ఎస్ అల్లా నేను పుట్టింది రాయచోటి కడప జిల్లా కాకిమైకుంట గ్రామం తిరుపతిలో స్థిరపడ్డాను తిరుపతిలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ట్యాక్సీ నడుపుతున్నాను మా ట్యాక్సీ స్టాండ్ శ్రీనివాసన్ కాంప్లెక్స్ శ్రీ శేషాద్రి ట్యాక్సీ యూనియన్ నాకు నా భార్యకు అమ్మఒడి వచ్చింది మా అబ్బాయికి మా భార్యకి డోకరా సంఘము రుణమాఫీ అయింది నాకు నాలుగు సార్లు మిత్ర పడింది మా అమ్మాయికి డిగ్రీ రియంబేస్మెంట్ కూడా పడింది నాకు ఆధార్ వచ్చింది రెండు వేల ఇరవై మూడు మే ఇరవై రెండో తారీఖు నేను హాస్పిటల్లో జాయిన్ చేశారు మా లీడర్లు నా దగ్గర డబ్బులు లేదు అప్పుడు ఆధార్ కార్డ్ ఇది ఆరోగ్యశ్రీ కాడాడి గారు ఉంది అంటే మొత్తం వాళ్ళే చూసుకొని నా ఆరోగ్యం కుదుట పడాక ఇంటికి డబ్బులు ఇచ్చి నా ఇంటి దాకా చేర్చారు సార్ జీవితంలో మిమ్మల్ని సామాన్యుని గుండె ధైర్యం మన జగన్ అన్న మీరు అందరూ అదే చెప్పాలనుకున్నారు చెప్తూ ఉన్నారు ఇంకేమన్నా మాట్లాడాలని అనుకుంటే దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి స్లిప్స్ మీద రాసి చీటీలో వేస్తే అన్న దగ్గరికి అన్న చూస్తారు దయచేసి అందరూ కూడా ఒకసారి మన అందరి నమ్మకం మన అందరి ధైర్యం ఇవాళ జగన్ అన్న చేతిలో రాష్ట్ర స్టీరింగ్ ఉండాలి జర్నీలో ఉండాలి ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి ఆ స్లిప్పులు ఆ బాక్స్ లో ఉండాలన్నా బాక్సులు పెట్టారా స్లిప్పులు కూడా బాక్స్ లో వేస్తే మీరు మీరు వ్యక్తిగతంగా మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో అందరికీ లీలేము అందరూ మాట్లాడేంత టైం ఉండదు కాబట్టి మనకు కూడా ప్రోగ్రామ్లు చాలా ఉన్నాయి కాబట్టి మా స్లిప్పుల మీద మీరు రాసేస్తే మీరు ఇవ్వాలనుకున్న సూచనలు సలహాలు ఆ బాక్స్ లో మీరు వేసేస్తే అవన్నీ నా దాకా వస్తాయి దాంట్లో ఉన్న ఏదైనా మంచి ఏదైనా ముఖ్యమైనటి ఏదైనా ఉండి మనం ఇన్కార్పొరేట్ చేయగలిగినవి అన్ని కూడా చేద్దాం ఖచ్చితంగా చేద్దాం సూచనలు పెట్టా ఉంది రెండు అటు ఇటు ఉన్నాయి అందులో అందరి తరఫున అన్నకి థ్యాంక్స్ చెప్తూ ఈ సమయాన్ని మన కోసం కేటాయించారు ధన్యవాదాలు bakın <laughs> <laughs> <laughs>